హాయ్. అయితే నిన్న give away గురించి పెట్టాను కదా, ఫీవర్ అండి, చాలా బాగాలేదన్నమాట. కానీ నేను మీకోసం వీడియో చేస్తున్నా. అయితే వీడియో ఫుల్గా చూడండి. అయితే నిన్న ఒక శారీ చూపించాను కదా, ఆ శారీ చూపిస్తాను మీకు, దాని ప్రైస్ ఎంత అని చాలామంది ఇదన్నమాట. అది అయితే శారీ ఇది వచ్చేసి రెడీమేడ్ బ్లౌజ్. ఇది నేను ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తెప్పించుకున్నా. ఈ వర్క్ అంతా కూడా జర్దోసి వర్క్ అనమాట. బ్యాక్ ఇలా ఒకటి వస్తుంది. దీని పేజ్ లింక్ కావాలంటే నేను తర్వాత ఇస్తాను, కొంతమంది అడిగారు. అయితే ఈ శారీ అన్బాక్సింగ్ వీడియో తీస్తూ చెప్పాను అనమాట, ఈ శారీ ప్రైస్ ఎంత ఉంటుందో ఇదనమాట. ఈ శారీ ప్రైస్ ఎంత ఉంటుందో గెస్ట్ చేసిన వాళ్ళకి నేను ఒక give away ఇస్తాను అని చాలామంది గెస్ట్ చేశారు. అయితే చాలామంది గెస్ట్ చేశారు, కానీ వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. ఆ స్క్రీన్ షాట్ పెట్టమన్నాను నా నెంబర్కి. ఒక్కరు పెట్టినట్టుకున్నారు, సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నట్టున్నారు. అయితే స్క్రీన్ షాట్ అనేది నా ఫోన్కి అయితే రాలేదన్నమాట. అయితే నేను ఇక్కడ 4 ప్రోడక్ట్స్ చూపిస్తున్నా మీకు. 4 ప్రోడక్ట్స్ చూపిస్తున్నా, మొత్తం 5 చూపిస్తున్నా. దీంట్లో ఏది ఇస్తానో మీరు గెస్ట్ చేయాలి. ఎక్కువ దేనికి లైక్స్ వస్తాయో చూసి, దేనికి ఎక్కువ సబ్స్క్రైబర్ పెరుగుతారు, ఎక్కువ దేనికి కామెంట్స్ వస్తాయి, అలా చూసి నేను అది గివ్ అవేగా ఇస్తాను అన్నమాట. ఓకే, ఫస్ట్ అయితే ఇదన్నమాట. చూడండి దుపట్టా, ఇది లెహరియా దుపట్టా, ఇట్లా ఉంటుంది. 2 సైడ్స్ కూడా మీకు ఇట్లా మిర్రర్ లాగా వస్తుంది. ఎల్లో కలర్ అన్నమాట ఇది. ఇట్లా పామ్స్ వస్తాయి. ఇది ఒకటి గివ్ అవేలో పెట్టాలనుకుంటున్నా. దీంట్లో కలర్స్ వచ్చేసి ఒకటి రాయల్ బ్లూ ఉంది, రాయల్ బ్లూ ఉంది. కింద కామెంట్ చేసేటప్పుడు మెన్షన్ చేయండి మీరు. వీటి ప్రైస్ అయితే ఎక్కువే ఉంటుందండి, ఏం తక్కువ ఉండదు. అయితే give away ఎవరైతే అనౌన్స్మెంట్లో ఎవరైతే వస్తారో వాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే షిప్పింగ్ ఒక్కటి వాళ్ళు వేస్తే చాలు అనమాట. అడ్రస్ పెడితే చాలు గివ్ అవేలో విన్ అయిన వాళ్ళు. ఇది వచ్చేసి గ్రీన్, ఇవి మంచి షిఫాన్ అండి. క్లాత్ చూస్తే మీకు తెలుస్తుంది కదా, ఇది అనమాట క్లాత్ అయితే మంచి షిఫాన్. ఇది ఓన్లీ డ్రై వాషే ఉండాలి కానీ ఎక్కువ దాన్ని ఉతకకూడదు అనమాట, మీకు తెలిసే ఉంటుంది. ఇది కూడా వచ్చేసి దుపట్టా. ఇవి వచ్చేసి లెహెంగాల మీదకి వేసుకునే దుపట్టా. ఇవి వచ్చేసి 2 మీటర్స్ ఉంటాయి. లెహరియా అన్నప్పుడు కింద లెహరియా అని మెన్షన్ చేయండి మీరు, ఓకేనా. ఇది వచ్చేసి సైడ్ దుపట్టా, ఇలా సైడ్కి వేసుకోవచ్చు, లెహంగాల మీదకి వేసుకోవచ్చు, ఇలా వస్తుంది. ఇది వచ్చేసి వైన్ కలర్, ఎగ్జాక్ట్గా మీకు కనిపిస్తున్న కలరే ఇది ఒకటి. ఇది వచ్చేసి 2.5 2 మీటర్స్ నుంచి 2.5 వరకు ఉండొచ్చు. లెహంగాల మీద కూడా వేసుకోవచ్చు. ఇది ఒకటి పెట్టాలనుకుంటున్నా. ఇది వచ్చేసి క్రీమ్ కలర్, అసలు చాలా బాగున్నాయి ఇవి. ప్యూర్ జార్జెట్ అన్నమాట, 60 గ్రామ్. చూడండి కట్ వర్క్ ఎలా ఉందో దీనికి. ఇదన్నమాట చాలా బాగుంది, హైలైట్గా ఉంది ఇవి. ఇట్లా టాజల్స్ కూడా వస్తాయి ఇట్లా మనకి. ఫాలో అవ్వండి మన ఛానల్ని చూసే వాళ్ళందరూ కూడా. ఇలా ఇలా వస్తుంది సీక్వెన్స్తో, అక్కడక్కడ కూడా ఇట్లా వర్క్ వస్తుంది. మీరు వచ్చిన తర్వాత చూడండి, చాలా బాగుంటుంది దుపట్టా అనేది. ఇలా ఉంది, కట్ వర్క్ వచ్చింది ఇక్కడ. ఇది ఒకటి. దీంట్లో కలర్స్ ఉన్నాయి, ఒక్కోటి ఒక్కో కలర్ ఉంది. ఇది వచ్చేసి క్రీమ్ వైట్ అనమాట. మీరు జార్జెట్ దుపట్టా అని పెట్టారనుకోండి కామెంట్స్లో, దీంట్లోంచి ఏదైనా ఒక మంచి కలర్ అనేది పంపిస్తాం. ఇది వచ్చేసి ఆనియన్ పింక్. మీకు ఆనియన్ పింక్ చాలా తక్కువ దొరుకుతాయి. ఇది 4 సైడ్స్ కూడా ఇట్లా అనేది మనకి టాజల్స్ ఇచ్చారు. అక్కడక్కడ వచ్చేసి ఇట్లా కంప్యూటర్ వర్క్ వచ్చింది, సీక్వెన్స్ వచ్చింది. ఓకేనా. ఇది ఆనియన్ పింక్ అనమాట. ఎవరికైనా ఇట్లా అంటే ఇవి సేలింగ్ కావాలన్నా కూడా ఇస్తానండి. ఓన్లీ 300 రూపీస్ అనమాట. సేలింగ్ కావాలన్నా తీసుకోవచ్చు మీరు, ఓకేనా. ఇది వచ్చేసి ఎగ్జాక్ట్గా మీకు కనిపించే కలర్, బల్పం కలర్ అంటారు కదా, అలా. మంచి లాంగ్ ఫ్రాక్ల మీదకి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఇలా ఈ కలర్ వచ్చేసి కనకాంబరం కలర్ ఫ్లవర్స్తో ఉంది. మొత్తం కూడా ఇట్లా కట్ వర్క్తో ఉంది అనమాట. 2 సైడ్స్ కూడా ఇట్లా టాజల్స్తో ఉంది, 4 సైడ్స్ కూడా. ఇది వచ్చేసి బల్పం కలర్. ఇది జార్జెట్ అని పెట్టండి మీరు. ఇది కూడా వైట్. ఈ వైట్కి ఈ వైట్కి డిఫరెన్స్ చూపిస్తాను నేను. ఇది వచ్చేసి క్రీమ్ వైట్, తెలుస్తుంది కదా.
ఇది వచ్చేసి కొంచెం మిల్క్ వైట్లా ఉంది, ఇది వచ్చేసి క్రీమ్ వైట్ అనమాట. ఇది వచ్చేసి ఇది కూడా సేమ్. అసలు దుపట్టాస్ అంటే మీ దగ్గరకు వచ్చిన తర్వాత చూడండి, అసలు మీరే నాకు రివ్యూ పెడతారు, చాలా చాలా బాగున్నాయి అసలు. ఇలా ఉంటుంది అనమాట. మీరు మంచి లాంగ్ ఫ్రాక్స్ స్టిచ్చింగ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇట్లా మొత్తం వర్క్ ఉంది, మంచి ఇట్లా కంప్యూటర్ వర్క్ ఉంది, ఇట్లా సీక్వెన్స్ వర్క్ ఉంది, ఇట్లా లేస్ ఉంది, చాలా బాగున్నాయి. give away ఎవరు అనేది నేను అనౌన్స్మెంట్ చేస్తాను, అది రేపు. ఎందుకంటే ఏదైనా ఒక 3 డేస్ పెట్టాలి కదా, అందుకాక కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకనే మీకు తెలుస్తుంటుంది నన్ను చూస్తే. ఈ ఆనియన్ పింక్ కూడా పెట్టాను. అయితే ఇప్పుడు చూడండి, ఇది పాచి గ్రీన్ అనమాట, mehndi green, dark bottle green అని కూడా అనొచ్చు. చూడండి ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది. చాలా పెద్దగా ఉన్నాయండి దుపట్టాస్ కూడా, లెహంగాల మీదకైనా వేసుకోవచ్చు. ఇదంతా కూడా సీక్వెన్స్ అనమాట. ఇట్లా మొత్తం ఇలా వస్తుంది, 4 సైడ్స్ ఇట్లా లేస్తో వస్తుంది. అటుపక్క ఇటుపక్క మీకు ఇట్లా థ్రెడ్ వర్క్. ఇన్స్టాగ్రామ్లో ప్లెయిన్ డ్రెస్ మీదకి ఇట్లాంటివి వేసి 1350 రూపాయలు, 1550 రూపాయలు అట్లా అమ్ముతున్నారు. మీరు ప్లెయిన్ స్టిచ్చింగ్ చేయించుకున్న దీని మీద కాంబినేషన్ ఏదన్నా చేయించుకోవచ్చు. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్, ఇది వచ్చి పాచి గ్రీన్, తెలుస్తుంది కదా వేరియేషను. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ అనమాట. దీనికి కూడా చూడండి ఎంత బాగున్నాయి సీక్వెన్స్ వర్క్ కూడా చాలా బాగున్నాయి. ఇవి ఎవరికైనా సేలింగ్ కావాలన్నా కూడా ఇస్తాను. ఇట్లా సీక్వెన్స్తో చాలా బాగుంది ఇది కూడా. ఇట్లా ఉంటుంది అనమాట. మంచి ఈ ఫ్లవర్ కలర్ వేసుకుంటే డ్రెస్ దీని మీదకి, ఇప్పుడు నేను వేసుకున్న దాని మీద కూడా చాలా బాగుంది ఇది. ఇట్లా కూడా వేసుకోవచ్చు, పేర్ చేసుకోవచ్చు, బాగుంది. ఇంకోటి ఇది వచ్చేసి పర్పుల్ కలర్. ఇది ఓవరాల్ డిజైన్ మొత్తం చూడండి, ఓవరాల్ డిజైన్ అనమాట. ఇట్లా లత డిజైన్ లాగా వస్తుంది కింద నుంచి పై వరకు, చాలా బాగుంది ఇది కూడా. జార్జెట్ దుపటాస్ పెట్టండి గివ్ అవేలో అన్నీ, ఏ కామెంట్స్ ఎక్కువ వస్తాయో దాన్ని బట్టి నేను ఇవి పెట్టాలంటే ఇవి పెడతా. షిఫాన్ పెట్టండి అంటే షిఫాన్ ఇవి ఉన్నాయి కదా అవి లెహరియా అవైనా పెడతా. ఇది వచ్చేసి 3 మీటర్స్ అనమాట. 3 మీటర్స్ అంటే మీరు లాంగ్ ఫ్రాక్లకైనా యూస్ అవుతుంది, 3 మీటర్స్ నుంచి 4 మీటర్స్ ఉండొచ్చు. లాంగ్ ఫ్రాక్స్కైనా యూస్ అవుతుంది, లేదంటే సైడ్ దుపట్టాకైనా యూస్ అవుతుంది, బాగుంటాయి. ఇది వచ్చేసి షిఫాన్ అనమాట, మీకు తెలిసింది కదా షిఫాన్, చాలా బాగున్నాయి. ఇది కూడా ఇవన్నీ కూడా మనకి యూస్ అయ్యేవే, యూస్ అవ్వనివి అయితే నేనైతే పెట్టట్లేదు. ఓల్డ్ మోడల్ కూడా నేను పెట్టట్లేదు, ఓకేనా. ఇది వచ్చేసి 4 మీటర్స్ బిట్ అనమాట, లాంగ్ ఫ్రాక్కి యూస్ అవుతుంది. ఇది వచ్చేసి మంచి wine colour, winish maroon colour అనమాట. ఇట్లా ఫ్లోరల్తో వస్తుంది, 4 మీటర్స్. దీంట్లో వచ్చేసి 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది కూడా 4 మీటర్స్ ప్యూర్ జార్జెట్ అండి. ఇది షిఫాన్, ఇది వచ్చేసి ప్యూర్ 60 గ్రామ్ జార్జెట్ అనమాట, లక్ష్మీపతి, చాలా బాగుంది. ఇది 4 మీటర్స్. ఇలా దేనికి కామెంట్స్ ఎక్కువ వస్తాయో అవి. ఇప్పుడైతే అద్దిరిపోయేది పెడుతున్నా, అసలు చూడండి మామూలుగా ఉండదన్నమాట. ఇది జిమ్మిచ్చు, జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్ అండి. ఇది ఫ్యాబ్రిక్ అనమాట, జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్ ఇది. ఇది వచ్చేసి మంచి ఏమంటారు స్కై కలర్. ఇది వచ్చి ఆనియన్ కలరు, ఆనియన్ కలర్. ఇది వచ్చేసి మంచి పింక్ కలర్ అనమాట. పింక్ ఎగ్జాక్ట్గా మీరు చూసే కలరే, చాలా బాగున్నాయి. దీంట్లో వీటిల్లో కూడా 3 3 మీటర్స్ చొప్పున నేను గివ్ అవేలో పెట్టాలనుకున్నా. జిమ్మిచూలో ఇవ్వండి give away అంటే జిమ్మిచూలో ఇస్తాము. ఇది వచ్చేసి wine colour, wine and gold shade. మీకు ఎగ్జాక్ట్గా తెలియట్లేదు కానీ వైన్ అండ్ గోల్డ్ షేడ్ అనమాట. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇంకోటి వచ్చేసి పిస్తా గ్రీన్ ఉందన్నమాట. ఇది పిస్తా గ్రీన్. వీటిల్లో ఇంకా ఏవి పెట్టాలంటే మీరు అడగండి. ఎక్కువ కామెంట్స్, సబ్స్క్రైబర్స్ దేనికైతే ఎక్కువ కామెంట్స్ వస్తాయో చూసి దాన్ని బట్టి నేను పెడతాను. అందుకే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవైతే అదిరిపోయండి. నార్మల్ జిమ్మిచూ కాదు ఇది, టిష్యూ జిమ్మిచూ అనమాట. చూడండి ఎంత షైనింగ్ ఉన్నాయి తెలుసా. మీకు పక్కన పిక్ ఇస్తాను ఇవి ఎట్లా ఉంటాయని. ఆ పిక్ని బడితే మీకు ఐడియా వస్తుంది. మీకు కావాలంటే సేలింగ్ కూడా ఉన్నాయి, మీరు సేలింగ్ కూడా తీసుకోవచ్చు. ఎంత షైనింగ్ ఉంటాయి, వస్తే మీరు వస్తే అవాక్ అయిపోతారనమాట. ఒకవేళ శారీ లాగా కావాలంటే బ్లౌజ్ ఆ తర్వాత శారీ రెండు దీంట్లోనే ఉంటాయి. ఒకవేళ లేదు ఓన్లీ give away లాగా పెట్టండి అని అడిగితే మటుకు 3 మీటర్స్ అయితే ఇవ్వగలుగుతాం, ఓకేనా. ఇవన్నీ మీకు నచ్చినాయి అనుకున్నా. నచ్చితే please like and subscribe my channel. Bye.